Morning children. Good morning children. Thank you నాన్న. సరే, ఈరోజు మనము ఒక చిన్న గేమ్ ఆడుకుందామా? చరణ్, చరణ్ బాగా కూర్చో, కాళ్ళు కింద పెట్టుకో నాన్న. చరణ్ కింద పెట్టుకోవాలి. చరణ్ తల్లి కాళ్ళు కింద పెట్టు. ఇప్పుడు మనము కొన్ని నేను కలర్స్ చూపిస్తాను, అవి ఏంటో కూడా చెప్పాలి, ఓకేనా? ఇది ఏ కలరు చెప్పాలి. జాను, జాను, ఇదే కలరు. ఏ కలర్ ఇది? Blue colour. ఇదేంటి? గ్లాస్, బ్లూ గ్లాస్, అవునా? Blue blue blue, sky is blue. ఇవేంటి? Plates. Colour white colour. White white white, milk is white. Very good. ఇవి వచ్చేసి ప్లేట్స్ అన్నమాట. మనం ఎగ్ తింటాం కదా, ప్లేట్స్ అన్నమాట, ఓకేనా? ఎగ్ ఏ కలర్ లో ఉంటుంది? వైట్ కలరే కదా. మనం ఇప్పుడు ఎగ్ తిన్నాం కదా. అవును. ఇవి వచ్చేసి లైట్ గ్రీన్. దేవాంశు, దేవాంశు అలా పట్టుకోకూడదు, పడిపోతావు. చేతులు పట్టుకో, పడిపోతావు. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ ప్లేట్స్ అన్నమాట. చరణు, ఇదేం కలరు? Light green. ఇదే కలర్ చెప్పండి. ట్రే మురళి, మమ్మీకి నేను ఫోన్ చేస్తాను, వస్తుంది. టాబ్లెట్స్కి వెళ్ళింది, టాబ్లెట్ తీసుకో. ఇదే ఏ కలర్ నాన్న? Tray red colour. పూర్ణ, ఇదే colour? Red red red, apple is red. సరే, ఇప్పుడు మనము వరుస క్రమంలో పెట్టుకుందామా? ఇప్పుడు నేను ఫస్ట్ చేసి చూపిస్తాను, తర్వాత నేను వన్ బై వన్ పిలుస్తాను, మీరు వచ్చి చెయ్యాలి ఇక్కడ, ఓకేనా? తర్వాత మనం బిస్కెట్స్ తిందాం, ఓకేనా? నేను ఇస్తా బిస్కెట్స్. ఇది వైట్ కలర్ ప్లేట్ కదా. అభి, అభి ఇటు చూడు, ఇదేం ప్లేట్? White colour. ఇది చూడండి అభి, అభి అది తర్వాత చూపిస్తాను నేను. ఇది చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ప్లేట్ పెట్టానా, తర్వాత నేను బ్లూ కలర్ గ్లాసు పెట్టాను అన్నమాట. తర్వాత మళ్ళీ ఇక్కడ ఏం పెట్టాలి నేను? ఇక్కడ ఏం పెట్టాలి అశ్విత? White colour. తర్వాత ఇక్కడ ఏం పెట్టాలి? Plate green colour. తర్వాత ఏం పెట్టాలి ఇక్కడ నేను? ఈ లైన్ లో ఏం పెట్టాలి? గ్లాస్. Okay, very good. ఇప్పుడు ఇక్కడ ఏం పెట్టాలి నేను? చెప్పాలి, మీరే చెప్పాలి. చరణు, ఇక్కడ ఏం పెట్టాలి నాన్న నేను? ప్లేటేనా? White plate. ఇక్కడ ఏం పెట్టాలి అశ్విత?
అశ్విత, ఇక్కడ ఏం పెట్టాలి నేను? Plate, green plate. ఇక్కడ ఏం పెట్టాలి? గ్లాస్. ఓకేనా? ఓకేనా? బాగా పెట్టేనా? అంటే ఏంటి? వరుస క్రమం అన్నమాట. వైట్ షారోని, white, green, blue, plate, plate, glass. ఓకేనా? ఇప్పుడు ఆయన ఒకసారి కొంచెం దగ్గర తీసుకురా. రోషన్, రోషన్, ఇప్పుడు అందరం గేమ్ ఆడుతున్నాము. నువ్వు అట్లా చూడు, ఇటు చూడట్లా. ఇప్పుడు నేను అన్ని తీసేస్తాను. ఇప్పుడు కార్తీక్ వచ్చి పెడతాడు, ఓకేనా? కార్తీక్, నువ్వు వచ్చేసే నాన్న, ఇక్కడికి రా. ఉండు, నేను ఇక్కడ పెడతాము. మీరు అందరు ఇప్పుడు ఆడిస్తాం మీ అందరి చేత. ఇప్పుడు పెట్టేసి, నేను అట్లా పెట్టాను, అట్లా పెట్టేసి. ఫస్ట్ ఏం పెట్టాలి? పెట్టేసి ఇక్కడ పెట్టాలా? పెట్ట తర్వాత పెట్టేసి నెక్స్ట్ తీ, పెట్టు. నెక్స్ట్ తర్వాత ఏం పెట్టాలి అక్కడ? ఇక్కడ ఇక్కడ నాన్న. ఏం పెడతాను ఇప్పుడు? నేను పెట్టి చూపించాను కదా, ప్లేట్ కదా, వైట్ ప్లేట్ కదా. పూర్ణ, ఇక్కడ ఏం పెట్టాలి? వైట్ ప్లేట్ అంటే పెట్టు. ఇది ఇక్కడ ఉంది, అక్కడ పెట్టేసి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, దీనికి వెనక్కి వెళ్ళి. తర్వాత ఇక్కడ.